Direct speech, అదే రకంగా ఇండైరెక్ట్ స్పీచ్ అనేటువంటిది మనము క్లియర్ కట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము. Model one and rules and regulations అనేటువంటిది మనం ఇంతకుముందు క్లాస్లో క్లియర్ కట్గా నేర్చుకున్నాము. తప్పకుండా ఈ వీడియో మీకు అర్థం కావాలంటే model one part one video మీరు చూడకుంటే ఇది అర్థం కాదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా అర్థం కాదు. కాబట్టి చాలా అద్భుతంగా ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూడకుంటే ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. డిస్క్రిప్షన్స్ అనేటువంటిది దాని యొక్క లింక్ అనేటువంటిది దీని యొక్క కామెంట్ బాక్స్లో అదేవిధంగా డిస్క్రిప్షన్లో ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ మోడల్ టూ అనేటువంటిది చాలా చాలా important. Direct speech, indirect speech అనేటువంటిది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్లో పక్కా ఒక బిట్, హండ్రెడ్ పర్సెంట్ ఒక బిట్ అనేటువంటిది వస్తుంది. ఈ డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ లేనటువంటి క్వశ్చన్ అనేటువంటిది ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా రాకుండా లేనటువంటిది ఇది. కాబట్టి తప్పకుండా అన్ని ఎగ్జామ్లో పక్కా ఒక బిట్టు చూసిన ఎమ్మడే కంటి చూపుతోటే ఎలా మనము దానికి ఐడెంటిఫై చేయవచ్చో ఆన్సర్ ఇలా చూసగానే మనం తప్పకుండా ఐడెంటిఫై చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీ నుంచి నేను ఆశించేది ఇంకా లైక్, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా ప్లే స్టోర్ నుంచి Sreenu English Club అనేటువంటిది మన యాప్ ఉంది. ఆ యాప్ని మీరు తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది చూస్తున్నారు, కానీ తప్పకుండా మీరు డౌన్లోడ్ చేసుకోండి మన యాప్ను, అదేవిధంగా లైక్ చేసుకోండి. సో ఏది ఏమైనా వీడియోలోకి వెళ్ళిపోదాం మిత్రులారా, ఒక్కసారి చూడండి. Model two interrogative sentence. Interrogative, interrogation అంటేనే క్వశ్చన్స్ అన్నట్టు. ఇంటరాగేషన్స్ అంటేనే ఏందండి? క్వశ్చన్స్. అండ్ మనం ఏం చేస్తామంటే క్వశ్చన్ మార్క్ అనేటువంటిది చూస్తాము. క్వశ్చన్ మార్క్ ఉంటేనే దానికి ఇంటరాగేటివ్ సెంటెన్స్ అని మనం ఐడెంటిఫై చేయడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రశ్నించడానికి ఉపయోగించే వాక్యాలు, కాబట్టి ఇవి రెండు రకాలు, yes and no questions, W H questions. కాబట్టి ఎస్ అండ్ నో క్వశ్చన్స్ అనేటువంటిది ఒకసారి చూద్దామండి. హెల్పింగ్ వర్బ్తో ప్రారంభమై క్వశ్చన్ మార్కుతో అంతమయ్యేటువంటి వాక్యాలు. హెల్పింగ్ వర్బ్తో ప్రారంభమై are you studying now, ఇక్కడ చూడండి ఆర్ అనేటువంటిది హెల్పింగ్ వర్బ్, is అనేటువంటిది హెల్పింగ్ వర్బ్, can అనేటువంటిది హెల్పింగ్ వర్బ్. తర్వాత ఇక్కడ చూడండి క్వశ్చన్ మార్కుతో అంతమయ్యేటువంటి ఈ యొక్క వాక్యాలను ఇంటరాగేటివ్ సెంటెన్సెస్ అంటాము. ఇంటరాగేటివ్ సెంటెన్స్లో మళ్ళీ ఎస్ఆర్ నో క్వశ్చన్స్ అనేటువంటిది కూడా చెప్తాము. మనము టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్లో భాగంగా ఇవి కూడా మనం నేర్చుకోవడం అనేటువంటిది జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్. డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్లో మనం ఇవి నేర్చుకుంటున్నాం. ఇప్పుడు ఇండైరెక్ట్ స్పీచ్లోనికి మార్చు విధానము. రిపోర్టెడ్ వర్బ్ సెడ్ టు ఉంటే ఆస్కుడ్ రాస్తాం. ఇక్కడ కనెక్టింగ్ వర్డ్ if లేదా వెదర్ రాస్తాం. ఇంతకుముందేమో మోడల్ వన్లో రిపోర్టింగ్ వర్బ్ సెడ్ టు అనేటువంటిది ఏ రకంగా మారుతుంది అంటే కామన్గా మనకు తెలుసండి. సెడ్ టు అనేటువంటిది ఏ రకంగా మారిందండి? టోల్డ్గా మారింది. ఇక్కడ మాత్రం సెడ్ టు అనేటువంటిది ఆస్క్డ్గా మారుతుంది.
ఇంతకుముందు కనెక్టింగ్ వర్డ్ అనేటువంటిది మనకి ఏముండే అండి, దట్ అనేటువంటిది ఉండే, కామా ఇన్వర్టెడ్ కామర్స్ కలిపి తీసేసి ఇక్కడ మాత్రం ఇఫ్ కానీ వెదర్ కానీ పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఈ తేడాను మీరు గమనించండి, చాలా ఈజీ. ఓకే చూడండి, ఎస్ఆర్ నో క్వశ్చన్స్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చినప్పుడు రిపోర్టెడ్ పార్ట్ని ఇఫ్ లేదా వెదర్ని అదేవిధంగా సబ్జెక్టు ప్లస్ వి వన్ రూపంలోకి మారుస్తాము. చాలా జాగ్రత్తగా గమనించండి. డైరెక్ట్ స్పీచ్లో క్వశ్చన్ ఉంటే క్వశ్చన్ ఉంటే ఇండైరెక్ట్ స్పీచ్లో ఇండైరెక్ట్ స్పీచ్లో మనం ఏ రకంగా రాస్తాం, క్వశ్చన్ మాదిరిగా రాయము, దానికి ఏ రకంగా మారుస్తామంటే మనము డిక్లరేటివ్ సెంటెన్స్గా అసర్టివ్ సెంటెన్స్గా మారుస్తాము. అంటే ఇక్కడ క్వశ్చన్ మార్క్ తోటే క్వశ్చన్ చేయము, దానికి ఆన్సర్ రాయాలి. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ చేస్తేనే మనకు అర్థమవుతాయి. ఒకసారి చాలా జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ సపోజ్గా ఎగ్జాంపుల్ ఒక్కసారి మనం చూసినట్లయితే చూడండి, She said to him she said to him can you speak English. ఇది డైరెక్ట్ స్పీచ్. మనం ఇక్కడ మారుస్తున్నాము, ఇండైరెక్ట్ స్పీచ్లోకి మారుస్తాం. She said to said to అనేటువంటిది ఇక్కడనే చెప్పారు. సెడ్ టు అనేటువంటిది ఏ రకంగా మారుతుంది, ఆస్క్డ్గా మారుతుంది. కాబట్టి she said to said to అనేటువంటిది ఆస్క్డ్గా మారుతుంది. She asked, him ఉంది కాబట్టి ఇక్కడ హిమ్ రాసుకున్నా. ఇక్కడ కామా ఇన్వర్టెడ్ కామాస్ తీసేసి ఇక్కడ హెల్పింగ్ వర్బ్ తోటి ప్రారంభమవుతుంది కాబట్టి కనెక్టింగ్ వర్డ్ అనేటువంటిది ఇఫ్ లేదా వెదర్గా మారుస్తుంది కాబట్టి ఇఫ్ రాస్తున్నా. ఇక్కడ చూడండి, ఇక్కడ హిమ్ అనేటువంటిది తోటి ఎండ్ అయింది మనకు సెంటెన్స్ అనేటువంటిది హిమ్ తోటి ఎండ్ అయింది. హిమ్కు సంబంధించినటువంటి మన యొక్క ప్రనౌన్ ఏముంటుంది, హిమ్కు సంబంధించింది హి ఉంటుంది. హర్కు సంబంధించింది ఏముంటుంది, షీ ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనకు హిమ్ అనేటువంటిది ఉంది కదా, అది హీగా మార్చడం అనేటువంటిది జరుగుతుంది ఇటువైపుగా. కాబట్టి ఇక్కడ హీగా మారుస్తున్నాము. ఇక్కడ యు అనేటువంటిది హీగా మారింది, కెన్ అనేటువంటిది కుడ్డుగా మారుతుంది. తర్వాత స్పీక్ అనేటువంటిది స్పీక్గానే ఉంటుంది, ఇంగ్లీష్ అనేటువంటిది ఇంగ్లీష్లోనే ఉంటుంది. కాబట్టి ఒక్కసారి గమనించండి, she asked him, ఇక్కడ కామా ఇన్వర్టెడ్ కామాస్ తీసేసి ఇంతకుముందు దట్ రాసినాము, కానీ ఇక్కడ మాత్రము మనం ఏం చేస్తున్నామంటే హెల్పింగ్ వర్బ్ తోటి పదము ప్రారంభమవుతుంది కాబట్టి ఇఫ్ లేదా వెదర్ అనేటువంటిది రాస్తాము. ఇక్కడ యు అనేటువంటిది ఇక్కడ హిమ్కు సంబంధించినటువంటి ప్రనౌన్ రాస్తాము కాబట్టి ఇక్కడ యు అనేటువంటిది హీగా మారింది, కెన్ అనేటువంటిది కుడ్డుగా మారింది. తర్వాత వర్బు వన్కు వర్బు అనే రాస్తాము, ఉన్నటువంటి వాక్యం ఉన్నట్టుగానే రాస్తాము. కాబట్టి she asked him if he could speak English అనేటువంటిది ఇక్కడ ఇండైరెక్ట్ స్పీచ్లో మార్చబడినటువంటి వాక్యము. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. మరొకసారి చెప్తున్నా, చాలా జాగ్రత్తగా గమనించండి. సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి, he said to me have you bought a car. Question mark ఉందంటేనే మనము మనము ఏం చేయాలంటే ఇఫ్ లేదా వెదర్ అనేటువంటిది ఇఫ్ లేదా వెదర్ అనేటువంటిది కనెక్టింగ్ వర్డ్స్ అనేటువంటిది చేర్చాలి అనేటువంటిది గమనించాలి. చూడండి, he said to me he said to me. చూడండి, సెడ్ టు అనేటువంటిది ఏ రకంగా మారుతుంది అనుకున్నాం మనము. ఇక్కడ క్వశ్చన్ ఉంది కాబట్టి she he He said to me, ఇక్కడ ఏ రకంగా మారుతుంది? He asked me అనేటువంటిది మారుతుంది. ఈ మీకు సంబంధించిన ప్రొనౌన్ ఏముంటుందండి? కామన్గా మీకు సంబంధించింది ఐ ఉంటుంది. కామన్గా ఏముంటుందండి? ఐ. కాబట్టి ఇక్కడ మీ అనేటువంటిది ఇక్కడ యు అనేటువంటి దానికి ఐగా మారుతుంది. హ్యావ్ అనేటువంటిది ఏ టెన్స్కి సంబంధించింది? ఇక్కడ చూడండి, ఇది సబ్జెక్టు, ఇది హెల్పింగ్ వర్బు అంటే హ్యావ్, తర్వాత ఇక్కడ వి త్రీ. అది ఏ టెన్స్ యొక్క స్ట్రక్చర్ అండి? ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. మనము ఏ టెన్స్ యొక్క స్ట్రక్చర్ రాసుకోవాలి? Subject plus had plus V three అనేటువంటిది రాయాలి. ఇక్కడ సబ్జెక్ట్ ఏం రాసినా మనము యు అనేటువంటిది ఏ రకంగా రాయాలనుకున్నాము? ఐగా రాయాలనుకున్నాము. తర్వాత ఐ రాసినాం. తర్వాత హెల్పింగ్ వర్బ్ ఏ రాయాలి? హ్యాడ్ రాయాలి. కాబట్టి ఇక్కడ ఏం రాసుకుంటున్నామండి? హ్యాడ్ రాస్తున్నాం. వి త్రీ, ఇక్కడ వి త్రీ ఇచ్చింది కాబట్టి బాట్ బాట్గానే ఉంటుంది. కాబట్టి ఇక్కడ వాక్యం చూడండి, He said to me, he asked me. ఈ మీకు సంబంధించినటువంటి కామన్గా మనకు ఇక్కడ హెల్పింగ్ వర్బ్ తోటి ప్రారంభమైంది కాబట్టి ఇఫ్ అనేటువంటిది రాస్తాము, లేకుంటే వెదర్ అనేటువంటిది కూడా రాస్తాము. ఇక్కడ యు అనేటువంటిది ఐగా మారింది. ఎందుకు ఐగా మారింది సార్ అని మీకు డౌట్ రావచ్చు. ఇక్కడ చూడండి, ఈ రిపోర్టింగ్ సెంటెన్స్లో ఏదైతే ఇక్కడ మనకు ఆబ్జెక్టివ్ అనేటువంటిది ఆబ్జెక్టివ్ అనేటువంటిది ఉంటుందో దానికి సబ్జెక్టివ్ ప్రొనౌన్ అనేటువంటిది ఇక్కడ వస్తుంది. కాబట్టి మీకు సబ్జెక్టివ్ అనేటువంటిది ఏమవుతుందండి? ఐ. ఇక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్కి సంబంధించింది ఉంది. పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్కి సంబంధించినటువంటి స్ట్రక్చర్ ప్రకారము ఇక్కడ మనము I had bought a car అనేటువంటిది రాయడం జరిగింది. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా గమనిస్తేనే అర్థమవుతుంది. నెక్స్ట్ థర్డ్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, చాలా జాగ్రత్తగా గమనించండి మిత్రులారా. He said to her, he said to her are you studying well. ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఉందంటే మనము ఇఫ్ తోటన్నా లేకుంటే వెదర్ తోటన్నా మనం ఏం చేయాలండి, వాక్యాన్ని ఏం చేయాలండి మనము ప్రారంభ అంటే అక్కడ కనెక్టింగ్ అనేటువంటిది చెయ్యాలి. He said to, said to అనేటువంటిది ఏమవుతుంది? ఇక్కడ క్వశ్చన్ ఉంది కాబట్టి, క్వశ్చన్ మార్క్ ఉంది కాబట్టి ఆస్క్డ్, కాబట్టి he asked. Her అనేటువంటిది ఉంది అంటే హర్ అనేటువంటిది హర్గానే ఉంటుంది, కానీ అక్కడ యు అనేటువంటిది ఇక్కడ హర్ అనేటువంటిది వచ్చింది కాబట్టి దానికి సబ్జెక్టు ప్రొనౌన్ ఏముంటుంది? సి ఉంటుంది. ఓకే, కాబట్టి ఇక్కడ సి రాసినాము, యు అనేటువంటిది సిగా మారుతుంది. తర్వాత ఇక్కడ చూడండి, ఈ ఆర్ అనేటువంటిది ఈ రకంగా మారుతుంది. అంటే ఇక్కడ స్ట్రక్చరు సబ్జెక్ట్ ఇది, ఆర్ అనేటువంటిది వచ్చింది, verb one plus I N G form, అంటే present continuous. Past continuous tense యొక్క స్ట్రక్చర్ ఏంది? Subject plus was were plus verb one plus I N G form అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ సి అనేటువంటిది రాశాము. తర్వాత సికి వాజ్ వస్తుందా వర్ వస్తుందా? వాజ్ వస్తుంది, వాజ్ రాశాము. స్టడింగ్ అనేటువంటిది స్టడింగ్ రాశాము. వెల్ అనేటువంటిది వెల్ అనేటువంటిది రాశాము. సరే, ఇక్కడ క్వశ్చన్ మార్క్ ఎందుకు రాయట్లేదంటే ఇక్కడ క్వశ్చన్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది, కానీ మనం క్వశ్చన్ అనేటువంటిది రాయట్లేదు. ఇక్కడ వాజ్ అనేటువంటిది ఇక్కడ ముందర రాస్తేనేమో క్వశ్చన్ అవుతుంది, కానీ వాజ్ అనేటువంటిది మనం సబ్జెక్ట్ తర్వాతనే రాస్తున్నాం కాబట్టి ఇక్కడ మాత్రం మనం ఏమవుతుందంటే కంప్లీట్ సెంటెన్స్ అవుతుంది. కాబట్టి దీనికి డిక్లరేటివ్ సెంటెన్స్ అనొచ్చు, లేకుంటే అసర్టివ్ సెంటెన్స్లోనే మనకు ఇండైరెక్ట్ స్పీచ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ మనం చూడండి, he asked, he asked her, తర్వాత ఇక్కడ చూడండి కామా ఇన్వర్టెడ్ కామర్స్ తర్వాత మనకు హెల్పింగ్ వర్బ్ తోటి స్టార్ట్ అయింది కాబట్టి ఇఫ్ రాస్తున్నా. తర్వాత she was studying, she was studying తర్వాత వెల్, ఫుల్ స్టాప్ అనేటువంటిది రాయాలి. ఇవి మోడల్ టూకు సంబంధించినటువంటి అనేక ఎగ్జాంపుల్స్. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి, అయితేనే ఇవి అర్థమవుతాయి, లేకుంటే కావు మిత్రమా. ఒకటి రెండు సార్లు మీరు చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. చూడండి ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయండి మనకు. He said to her, said to అనేటువంటిది వాడిండు, ఇక్కడ క్వశ్చన్ మార్క్ అనేటువంటిది ఉంది కాబట్టి ఏమవుతుందండి asked, he asked her. Okay, తర్వాత యు అనేటువంటిది ఏ రకంగా మారుతుంది? హర్ అనేటువంటిది సిగా మారుతుంది, హర్ అనేటువంటిది సిగా మారుతుంది, ఈ యు ప్లేస్లో వస్తుంది. తర్వాత have plus V three కాబట్టి ప్రజెంట్ పర్ఫెక్ట్ కాబట్టి మనం ఏం రాస్తాము? Subject plus had plus V three అనేటువంటిది రాస్తాం. తర్వాత ఇక్కడ హెల్పింగ్ వర్బ్ తోటి ప్రారంభమైంది కాబట్టి ఇఫ్ లేదా వెదరు, if లేదా వెదరు, ఇక్కడ యు అనేటువంటి సిగా మారుతుంది సబ్జెక్టు, తర్వాత హ్యాడ్గా మారుతుంది, తర్వాత డన్ అనేటువంటిది డన్గానే ఉంటుంది. Your homework, you అనేటువంటిది ఏ రకంగా మారుతుంది? ఇక్కడ సిగా మారుతుంది అంటే ఈ యువర్ అనేటువంటిది హర్గా మారుతుంది, హర్ హోంవర్క్ అనేటువంటిది అవుతుంది. ఇవి చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి పదాలు మనమన్నీ కూడా. నెక్స్ట్ మనము నోట్ రిపోర్టెడ్ పార్ట్లో do comma డస్తో ప్రారంభమయ్యే క్వశ్చన్స్ని ఇండైరెక్ట్ స్పీచ్లో if plus subject plus V టూగా మార్చాలి. Do comma does అంటే ఏంది? Simple present tense. Subject plus V two అంటే ఏంది? సింపుల్ పాస్ట్ టెన్స్లో మార్చాలి. కాబట్టి ఫస్ట్ వీడియోలో మనం చెప్పాము subject plus V one V one S ఉంటే సింపుల్ పాస్ట్ టెన్స్గా మారాలి, subject plus am is are ఉంటే సబ్జెక్ట్ ప్లస్ వాజ్ వర్గా మార్చాలి, subject plus have has plus V three ఉంటే subject plus had plus V త్రీగా మార్చాలి, సబ్జెక్ట్ ప్లస్ ఇవన్నీ కూడా మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నేర్చుకున్నాము. చాలా జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూడండి, రేవతి సెట్ టు కృష్ణ. రేవతి ఇక్కడ డూ తోటి క్వశ్చన్ ప్రారంభమైంది కాబట్టి ఆస్క్డ్. ఓకే, కృష్ణ, ఈ కృష్ణకు సంబంధించినటువంటి ఈ యు ఏ రకంగా మారుతుంది? ఈ కృష్ణకు సంబంధించినటువంటి ప్రొనౌన్ కృష్ణ అనేటువంటిది హీ కాబట్టి he. Do తోటి ప్రారంభమైంది కాబట్టి సింపుల్ సింపుల్ ప్రజెంట్ టెన్స్ కాబట్టి ఇక్కడ మనం ఏం రాయాలి? Subject plus V two plus object. ఇక్కడ సబ్జెక్ట్ he రాసాము. డ్రింక్ అనేటువంటిది వి టూ అంటే డ్రాంక్ అవుతుంది, కాఫీ అనేటువంటిది కాఫీగానే ఉంటుంది. This is this is indirect స్పీచ్లో మనం మార్చాల్సినటువంటి ఇవన్నీ కూడా డైరెక్ట్ స్పీచ్ నుంచి ఇండైరెక్ట్ స్పీచ్లో ఇంటరాగేటివ్ సెంటెన్స్ ఇవన్నీ కూడా, ఇవన్నీ ఇంటరాగేటివ్ సెంటెన్స్. అందులో ఎస్ఆర్ నో క్వశ్చన్స్కి సంబంధించిందే చూసాం మనం. ఇప్పుడు డబ్ల్యూహెచ్ క్వశ్చన్లతోటి ఉండేటువంటివి చూస్తున్నాం, చాలా జాగ్రత్తగా గమనించండి. చూడండి ఇక్కడ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్, W H words where, why, how, when, what, విచ్తో ప్రారంభమై క్వశ్చన్ మార్కుతో అంతమగును. చూడండి, ఇక్కడ W H word, helping verb, subject, V one రూపంలో ఉండును. What are you doing, ఇక్కడ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ what తోటి ప్రారంభమైంది. Where is she going, how, ఇవన్నీ కూడా మనకు డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ అంటాం వీటిని. డబ్ల్యూ తోటి హెచ్ తోటి ప్రారంభమయ్యేటువంటి వాక్యాలు కాబట్టి. మార్చు విధానము reporting verb asked, questioned, enquired. అంటే మనం ఇంతకుముందు ఇఫ్ వాడాము కదా, ఆ రకంగా ఇక్కడ మనం కూడా రిపోర్టింగ్ వర్బ్ అనేటువంటిది ఆస్క్డ్ కూడా ఉండొచ్చు. రిపోర్టింగ్ వర్బ్ అనేటువంటి ఆస్క్డ్, క్వశ్చన్డ్, ఎంక్వైర్డ్ అనేటువంటి పదాలు అయితే వాడుతాం. తర్వాత కనెక్టింగ్ వర్డ్ ఏదైతే మనము కనెక్టింగ్ that కానీ ఇఫ్ కానీ వెదర్ కానీ చేసామో, ఇప్పుడు మాత్రము డబ్ల్యూహెచ్ వర్డే కనెక్టింగ్ వర్డ్గా ఉపయోగపడుతుంది. ఎగ్జాంపుల్ చెప్పుకుంటే అర్థమవుతుంది ఈజీగా. చూడండి, డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ని ఇండైరెక్ట్ స్పీచ్లోకి మార్చినప్పుడు W H word subject plus V one subject plus verb రూపాన్ని అనుసరిస్తాం. Renuka said to Mounika where are you going అనేటువంటిది క్వశ్చన్ మార్క్. చూడండి, రేణుక సెడ్ టు అనేటువంటిది ఏ రకంగా మారుతుంది? ఆస్కుడ్గా మారుతుంది. Mounika where are you going, ఇది ఏ టెన్స్ అండి? కామన్గా మనకు తెలుస్తుంది ప్రజెంట్ కంటిన్యూస్. పాస్ట్ కంటిన్యూస్ అంటే subject plus was comma were comma plus verb one plus I N G form అనేటువంటిది ఉండాలి. ఇక్కడ యు అనేటువంటిది, ఇక్కడ మౌనిక అనేటువంటిది సి కాబట్టి యు అనేటువంటిది సిగా మారుతుంది. తర్వాత ఈ వేర్ అనేటువంటిది ఎలా ఉందో అలాగే వేర్ అనేటువంటిది రాసుకుంటాం. తర్వాత సి, తర్వాత ఏం చేస్తాము? వాజ్ అనేటువంటిది రాస్తాము. తర్వాత గోయింగ్ అనేటువంటిది గోయింగ్ అనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూడండి, Renuka asked Mounika where she was going, where she was going అనేటువంటిది రాసుకుంటున్నాం. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి, Roshan said to Ranjith, said to అనేటువంటిది ఇక్కడ చూడండి రంజిత్. ఇక్కడ why have you done this, subject ఇక్కడ ఏ టెన్స్లో ఉంది? ఇది కామన్గా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ కామన్గా మనం పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో రాయాలి. Subject plus had plus V త్రీలోకి రాయాలి. చూడండి, ఇక్కడ రోషన్ సెట్ అనేటువంటిది ఆస్క్డ్గా మారుతుంది, రంజిత్ అనేటువంటిది రంజిత్గా మారుతుంది. ఈ వై అనేటువంటిది డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ ఉంటే వై అంటే వైఏ, వేర్ అంటే వేరే, వెన్ అంటే వెన్, అదే విధంగా రాయాలి. ఇక్కడ మనము యు అనేటువంటిది రంజిత్ కాబట్టి, యు అనేటువంటి రంజిత్ కాబట్టి హీ వస్తుంది. ఏమొస్తుంది అండి? హీ. తర్వాత హ్యాడ్, he had, తర్వాత వి త్రీ డన్ కాబట్టి డన్. This అనేటువంటిది దట్గా మారుతుంది, దిస్ అనేటువంటిది దట్గా మారుతుంది. ఇవి డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్కు సంబంధించినటువంటి ఇంటరాగేటివ్ సెంటెన్స్లో ఉన్నటువంటి డైరెక్ట్ స్పీచ్ నుంచి ఇండైరెక్ట్ స్పీచ్గా మార్చడానికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీకు క్లియర్గా అర్థమైందని నేనైతే అనుకుంటున్నాను. చాలా జాగ్రత్తగా వీటి ఎగ్జామ్లో ఇట్లా చూసినప్పుడు గుర్తుపడతారు, ఎందుకంటే చాలా చిన్న చిన్నవి వాడు మిస్టేక్ చేస్తూ ఉంటాడు కామన్గా మనకు, కాబట్టి ఈజీగా మార్క్ అయితే తెచ్చుకోవచ్చు ఎగ్జామ్లో. ఇవి వినడానికి కొద్దిగా హార్డ్గా అనిపిస్తుంది, కానీ ఎగ్జామ్లో మాత్రం ఆడుతూ పాడుతూ ఆన్సర్స్ ఐడెంటిఫై చేయవచ్చు. అనేక ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి. మనము Sindhu said to Sindhu said to Mamata. చూడండి, సెడ్ టు అనేటువంటిది ఏ రకంగా మారుతుంది. ఇక్కడ డబ్ల్యూహెచ్ క్వశ్చన్లతో ఉంది కాబట్టి ఇక్కడ మనకు ఆస్కుడు మమత. తర్వాత వై అనేటువంటిది వైగానే ఉంటుంది. ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్ ఉంది కాబట్టి యు అనేటువంటిది మమతకు సంబంధించింది కాబట్టి సి వస్తుంది. సి తర్వాత మనకి ఏమొస్తుంది? ఇక్కడ సింపుల్ ప్రజెంట్ టెన్స్ కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్ కాబట్టి subject plus V two plus object. ఇక్కడ సబ్జెక్టు సి వచ్చింది. డ్రింక్ అనేటువంటిది వి వన్, ఇక్కడ డ్రాంక్ అనేటువంటిది వి టూ అవుతుంది. కాఫీకి కాఫీ కాబట్టి చాలా easy. Next Shravan said to Gopi where, where తోటి స్టార్ట్ అయింది. వేర్ అంటే క్వశ్చన్ మార్క్ కాబట్టి ఇక్కడ చూడండి శ్రావణ్ సెట్ టు, సెట్ అనేటువంటిది ఆస్కుడు అని రాస్తాము. గోపికి గోపి. ఇక్కడ యు అనేటువంటిది గోపికి సంబంధించింది కాబట్టి హీగా మారుతుంది. తర్వాత ఇక్కడ చూడండి డిడ్ అనేటువంటిది వాడిండు. ఇక్కడ వేర్ అంటే డబ్ల్యూహెచ్ క్వశ్చన్ కాబట్టి వేర్ రాస్తాము. ఇక్కడ డిడ్ అనేటువంటి సబ్జెక్ట్ ప్లస్ మనకు ఇక్కడ ఏముందండి V two, subject plus V టూలోనే వాడిచ్చిండు అనుకో, మనం ఏం చేస్తాము? Subject plus had plus V three అనేటువంటిది వాడతాము. అంటే సింపుల్ పాస్ట్ టెన్స్ ఉంటే పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్కి సంబంధించినటువంటి స్ట్రక్చర్ను ఉపయోగిస్తాం. కాబట్టి ఇక్కడ చూడండి మనం కామన్గా వేరుకు వేరు, తర్వాత ఈ యూకు బదులు హీ, తర్వాత హ్యాడ్ గాన్ ఎస్టర్డే, ఎస్టర్డే అనేటువంటిది ఇది ఇటు తప్పు ఉందండి, the previous day అనేటువంటిది రాస్తాము. సో ఈ రకంగా అనేక ఎగ్జాంపుల్స్ అనేటువంటిది ఇక్కడ ఇచ్చాను. ఒక్కసారి వాటిని చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒక్కసారి చూడండి, ఫోర్ ఇక్కడ చూడండి కామన్గా మనం చూసినట్టయితే he said to me, he said to me అనేటువంటిది ఇచ్చిండు. సెడ్ టు మీ, ఈ సెడ్ టు మీ అనేటువంటిది సెడ్ టు అనేటువంటిది ఆస్కడు, మీకు మీ. ఈ మీ అనేటువంటిది యు అనేటువంటిది మీకు సంబంధించినటువంటిది కాబట్టి ఐగా మారుతుంది. ఇది ప్రజెంట్ కంటిన్యూస్ కాబట్టి పాస్ట్ కంటిన్యూస్, ఐకి ఏమొస్తుంది? వాజ్ వస్తుంది. తర్వాత verb one plus I N G form కాబట్టి డూయింగ్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి ఒకసారి చూడండి మనకు వాట్కు వాట్ రాసిండు, తర్వాత ఈ యు అనేటువంటిది ఐగా మారుతుంది, తర్వాత వాజ్ అనేటువంటిది ఇక్కడ రాస్తాము, తర్వాత డూయింగ్ అనేటువంటిది రాస్తాము. ఇలాంటివి చాలా ఎగ్జాంపుల్స్ అనేటువంటిది మీరు క్లియర్ కట్గా ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎగ్జామ్లో ఇక్కడ ఐ ఇచ్చి వాడు వర్ ఇస్తాడు, ఇట్లా మనము I were అనేటువంటిది ఉంటుందా? ఉండదు, కాబట్టి తీసేస్తాం. తర్వాత I was do ఇస్తాడు ఎగ్జామ్లో, కాబట్టి ఇది కూడా తీసాం. అంటే ఎలిమినేషన్లో వీటిని తీసివేయడం చాలా ఈజీ, కానీ చేంజ్ చెయ్యడం అంటేనే కష్టం. మనకు చేంజ్ చేయమని ఏ ఎగ్జామ్లో కూడా అడగడు మిత్రులారా. ఓన్లీ మనకు ఐడెంటిఫై చేయండి ఏది కరెక్టో, డైరెక్ట్ స్పీచ్ ఇండైరెక్ట్ స్పీచ్లో ఏది ఐడెంటిఫై చేయండి కరెక్టు సెంటెన్స్ అనేటువంటిది మాత్రమే ఇస్తాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా గమనించండి. ఇవన్నీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. అదే రకంగా పార్ట్ త్రీ వీడియో అనేటువంటిది మోడల్ త్రీ పార్ట్ త్రీ video అనేటువంటిది కావాలంటే తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక కామెంట్. అదే రకంగా ఈ క్లాస్ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేస్తేనే అవన్నీ కూడా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching, all the best, bye, see you.